హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు మీరు చూస్తే అండి కటింగ్ పీసులు అండి. నేను ఇండియా మార్ట్ నుంచి కొటేషన్ తీసుకున్నాను. అసలు నేను అమ్మే రేట్లు, ఆన్లైన్లో అమ్మే రేట్లు ఎంత తేడా ఉన్నాయో, ఎంత కాస్ట్ నేను మీరు ఒక్కసారి గమనించండి. నేను ఎంత తక్కువ రేటుకి అమ్ముతున్నానో చూడండి. ఇవన్నీ కటింగ్ పీసెస్, ఓకేనండి. SI1 quality, VS quality, ఇవన్నీ దీనికి సంబంధించిన క్వాలిటీస్ అండి. ఇది SI1, SI2, ఇవన్నీ దానికి సంబంధించిన క్వాలిటీస్. మీరు పూర్తిగా గమనిస్తే డైమండ్ ఎక్కడైనా డైమండే అండి, ఏ షాప్లో ఉన్న డైమండే. చూడండి, ఇది వచ్చేసి 90 cents VVS1, 1,05,000, cushion cut అంటారు దీన్ని, ఓకేనండి. చూడండి, ఇది నేను క్రియేట్ చేసినే కాదండి, నీకు మొత్తం వాళ్ళతో చార్జ్ చేసింది కూడా చూపిస్తా. ఇది చూడండి, VS2 90 cent 1,21,000 అండి. చూడండి ఎంత కాస్ట్ ఉందో. నేను ఎంత తక్కువకి అమ్మానో తర్వాత చెప్తాను నేను. చూడండి, వాళ్ళకి సంబంధించి నాతో చార్జ్ చేశారు వాళ్ళు. చేసినప్పుడు వాళ్ళ రేట్స్ చూడండి, మంచిగా గమనించండి. చూడండి, చూశారు కదా, వాళ్ళతోని నేను చార్జ్ చేస్తే వాళ్ళ రేట్స్ చూడండి ఎంత రేట్స్ ఉన్నాయో. ఎక్కడ డైమండ్, నా దగ్గర ఉన్న డైమండ్ అదే క్వాలిటీ, వాళ్ళ దగ్గర ఉన్న డైమండ్ కూడా అదే క్వాలిటీ. చూడండి రేట్స్ చూడండి, ఎంత కంపేర్ చేసుకోండి ఒకసారి. రేట్ చూడు, 90 cents, only 90 cents. వాళ్ళ రిపోర్ట్ అండి ఇది, వాళ్ళది రిపోర్టు, ఓకేనా. IGA report ఇది, natural stones, natural diamond, IGA reports ఇవన్నీ. చూడండి, మీరు ఒక్కసారి కంపేర్ చేయండి. నేను ఏదైనా సరే ఎంత తక్కువ రేటుకి అమ్ముతున్నా గమనించండి. చూడండి, ఇవి కటింగ్ పీసెస్ వచ్చేసి 1 క్యారెట్ 1,31,000, 1,75,000, 90 సెంట్లు, 90 సెంట్లు. చూడండి, నేను అమ్మినవి కూడా ఇవే క్వాలిటీ, సేమ్ క్వాలిటీ. ఎక్కడ కార్పొరేట్ ఇన్స్టిట్యూట్లో ఉన్న, కార్పొరేట్ జ్యువెలరీ షాప్లో ఉన్న, ఎక్కడున్నా డైమండ్ డైమండే అండి. వాళ్ళు ఏంటంటే ప్రచారంతో డైమండ్స్ అమ్ముతూ ఉంటారు. మీకు GST వేస్తారు, నాకు GSTని మీకు వేయను, నేను GST కట్టుకుంటాను. చూడండి, ఇది అన్నీ రా మెటీరియల్స్. నా దగ్గర రా మెటీరియల్ కూడా దొరుకుతుందండి, కటింగ్ మెటీరియల్ కూడా నేను అమ్ముతున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర సరుకు లేదు, అంత తక్కువ రేట్లో నేను అమ్మేస్తూ ఉంటాను. ఆఫర్స్ కూడా ఉంటాయి నా దగ్గర. నేను లైసెన్స్ బయ్యర్నండి, నేను ముందు నుంచి అదే చెప్తా. న్యాచురల్ డైమండ్స్ కొని పెట్టుకోండి, ఎప్పటికీ నష్టం లేదు.
ఈ చిన్న చిల్లర పనులు చేయను బ్రదర్ నేను. నాకు ఇలాంటివి
అది కటింగ్ పీస్ అయినా రా మెటీరియల్ అయినా, ఓకేనండి.
మయూరి హాల్ ఉందన్న, దాని
మయూరి పక్కనే.
కార్పొరేట్ ఇన్స్టిట్యూట్స్లో, కార్పొరేట్ పెద్ద పెద్ద షాపులలో ఉన్న రేట్స్కి నా రేట్స్కి ఒకసారి మళ్ళీ కంపేర్ చేసుకోండి.
పక్కనే.
ఇది అందరికీ షేర్ చేయండి.
పక్కనే రెండంతస్తులు కింద ఫ్యాక్టరీ ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏది మన.
చూడండి, ఇలాంటి పీసెస్ ఎన్నో అమ్మినండి. సేమ్ వాళ్ళ దగ్గర ఉన్న పీసులు మన దగ్గర ఉన్న పీసెస్ సేమే, కానీ వాళ్ళు ఏంటంటే రేట్స్ హెవీగా ఉంటాయి అన్నమాట. రేట్స్ S7 quality కానీ VS quality, నేను అమ్మిన అన్ని VS quality అండి. VS SI1 quality, VS1 VS2.
SI1 ఇదే సేమ్ క్వాలిటీలో వాళ్ళు అడిగా నేను, వాళ్ళు చార్జ్ చేశారు. ఎంత కాస్ట్ ఉన్నాయో గమనించారు కదా. ఇగో నేను అమ్మినవన్నీ ఇవే అండి. చూడండి, నేను అమ్మిన అన్ని క్వాలిటీ పీసెస్ అన్నీ ఇవే. SI1, VS1, VS2. వాళ్ళ దగ్గర నా దగ్గర కంపేర్ చేస్తే ఎంత రేట్ ఉంటుందో మీకు అర్థమైందండి. నా నెంబరు స్క్రీన్ మీద ఉంటుందండి, తమ్లైన్ మీద ఉంటుంది, గమనించండి. ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ న్యాచురల్ డైమండ్స్ గురించి తెలుసుకోండి. నేను అమ్మేది ఏవైనా న్యాచురల్ డైమండ్సే, బాగా గమనించండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో నా దగ్గర తప్ప ఎక్కడా దొరకవు. మీరు ఏ షాపులైనా కనుక్కోవచ్చు. మీకు ఏ అవసరం ఉంటే, మీకు డైమండ్స్ ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి, నేను అతి తక్కువ రేట్లో ఇస్తానండి. విత్ ల్యాబ్ రిపోర్ట్ వేసుకున్న తర్వాతనే మనీ ఇవ్వండి. ఏ ల్యాబ్ రిపోర్ట్ అయినా ఎక్కడైనా వేసుకోవచ్చు. ఓకేనండి, thank you నా వీడియో చూసినందుకు. ఇది అందరికి షేర్ చేయడం ఫ్రెండ్స్ మర్చిపోకండి. Thank you.